లైన్లో ఉన్నారండి ఫ్రమ్ న్యూయార్క్ నరేందర్ గారు.
యా, నమస్కారం అండి. ఇది మన ఈ ఈ ఎంఓయు సైన్ చేసిన ఉండే, ఫస్ట్ మనకు హైలైట్ అయింది ఏంటి అంటే కాగ్నిజెంట్ ఫస్ట్ డే సైన్ చేసిందని అన్నుండే. అసలు కాగ్నిజెంట్ అనేది అది ఏం పెద్ద ఇంటర్నేషనల్ కంపెనీ కాదండి, ఇండియా కంపెనీయే. మరి అంత దూరం యుఎస్ వరకు వచ్చి కాగ్నిజెంట్ తోటి ఒప్పందం చేసుకొని అదంతా, ఎందుకంటే మనం ఎటువంటి కంపెనీల మీద సైన్ చేయాలంటే ఇండియాలో ప్రజెన్స్ లేకుండా, హైదరాబాద్లో ప్రజెన్స్ లేకుండా మనకు తెలియంది ఒక మంచి మల్టీనేషనల్ కంపెనీ మీద సైన్ చేస్తే బెటర్ ఉంటుంది. కానీ అంత దూరం పోయి మళ్ళీ ఇండియా కంపెనీ మీదనే సైట్ పెట్టేసేసి ఎలా ఉందంటే రైతు భరోసా చెక్ ఇస్తా కానీ హైదరాబాద్ ఇయర్ ఢిల్లీ వరకు వెళ్దామని అంటే మీకు మీకు ఖర్చు వేస్ట్, ఫ్లైట్ ఖర్చు, మాకు ఖర్చు ఫ్లైట్ వేస్ట్. అనవసరంగా హైదరాబాద్లో తీసుకున్న చెక్ ఢిల్లీలో పోయి తీసుకుని దాన్ని ఏమో పెద్ద చూపెట్టేసేసి చెక్ ఇచ్చినాము అన్నట్టు పెట్టుకొని ఇంత ఖర్చు పెట్టి పోవాల్సిన అవసరం లేదేమో అనిపిస్తుంది. మళ్ళీ ఆ కంపెనీలు కూడా ఏ కంపెనీలు అనేది ఒకటి శ్వేతపత్రం విడుదల చేస్తే బాగుంటుందేమో, ఏ కంపెనీలు ఏంటనేది కొంచెం ఈ షేర్ పాయింట్లను ఎక్కడనో ఆ ప్రభుత్వ వెబ్సైట్లో పెడితే జనాలకు కూడా అర్థమవుతుంది అసలు ఏం జరుగుతుంది ఏంది అనేది. అదొకటి. అండ్ సెకండ్ కూడా ఈ బీఆర్ఎస్ కూడా మేజర్ గా ఓటు బ్యాంక్ ఎక్కడ పోయింది అని అంటే మీరు కూడా ఉద్యమకారులు తిరిగి చేసిండ్రు కానీ చాలా వరకు మీ మీద కూడా అలిగేషన్స్ వచ్చినాయండి, చాలా వరకు డబ్బులు సంపాదించుకున్నారు వేరే తిరగా అని. ఒకటి మీరు కూడా ఒక శ్వేతపత్రం విడుదల చేస్తే బాగుంటుందేమో. అసలు కేసీఆర్ దగ్గర ఎన్ని ఆస్తులు ఉన్నాయి, కేటీఆర్ దగ్గర ఎంత ఉన్నది, తర్వాత ఎవరి దగ్గర ఎన్ని ఎన్ని ఆస్తులు ఉన్నాయి, ఏ ఇయర్ లో ఎంత సంపాదించుకున్నారు, ఇలా ఉందని అంటే ఉద్యమకారులు అని మీరు అన్నారండి. బట్ ఉద్యమకారులు చాలా వరకు ముందుండి నడిపివ్వాలి, వాళ్ళకు డ్రెస్సులు బట్టలు తినినా కానీ ఏం కాదనుకుంటే వెళ్ళిపోవాలి. కానీ మీరు పోయి ఏసీలలో కూర్చొని మిగతా వాళ్ళు వాళ్ళు స్తంభాలు వాళ్ళు చనిపోయేసేసి వాళ్ళకేమో ఫోటోలకు దండలు పడి మీరేమో ఏసీలలో కొన్ని కోట్లు సంపాదించుకుంటే అక్కడ విరుద్ధంగా అయిందా? మరి అదేమన్నా మీరు చేసి మీరు దాన్ని శ్వేతపత్రం విడుదల చేస్తారు, ఎన్ని కోట్లు ఉన్నాయి? ఈ ఎలక్టోరల్ బాండ్స్ కూడా బీఆర్ఎస్ దగ్గర చాలా ఉన్నట్టున్నాయి, వాటిని దేన్ని ఖర్చు పెడదాం అనుకుంటారు? ఏదన్నా తెలంగాణ కోసం ఖర్చు పెడుతున్నారా? మరి అది ఇంట్రెస్ట్ ఎంత వస్తున్నది, ఎన్ని వేల కోట్లకు ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది ప్రతి మంత్ ఎలక్టోరల్ బాండ్ మీద, ఎవరెవరు ఇన్వెస్ట్ చేస్తుంటారు, అది ఏమన్నా విడుదల చేయగలుగుతారా మీరు అన్నది ఒకసారి చెప్పండి.
నమస్కారం నరేందర్ గారు. మీరు అడిగిన ఫస్ట్ క్వశ్చన్ ఏదైతే ఉందో మీరే ఆన్సర్ చేశారు ప్రభుత్వానికి. ప్రభుత్వం ఏంటంటే ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఏదైతే ముఖ్యమంత్రి హోదాలో అధికారిక టూర్లు మాత్రమే ఆయన చేస్తూ ఉన్నాడు. అంటే ప్రతి పైసా కూడా ప్రజల పైసా, ప్రభుత్వం పైసా, మన మనది డబ్బు కాబట్టి డెఫినెట్గా అక్కడ పోతున్న అగ్రిమెంట్లు, అక్కడ చేస్తున్నది, ఆయన తిరుగుతున్నది అంతా కూడా ఇక్కడ మాత్రము వాళ్ళ పార్టీ వాళ్ళు మాత్రం ఏదో జరిగిపోతూ ఉన్నది, అసలు ఎప్పుడు జరగలేదు, ఎప్పుడు ఇది కాలేదు, ఎప్పుడు కూడా ప్రపంచ బ్యాంకుతోని అగ్రిమెంట్ కాలే, ప్రపంచ బ్యాంకు ఎండిని కలవలే, ఆ విధంగా ఏదైతే రకరకాలుగా పుకార్లు చేస్తూ ఉన్నారు, చర్చలు చేస్తూ ఉన్నారు. అందుకే మనం అంటున్నది ఏంది అంటే అక్కడ జరుగుతున్న ప్రతి విషయాన్ని కూడా మీరు అనేది తెలంగాణ ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉన్నది. ఒకవేళ ఇప్పటికి కూడా ఏంది అంటే అనవసరమైన టూరు ఉంటే కూడా, అనవసరమైన చర్చలు జరిగితే, అనవసరమైన అగ్రిమెంట్లు జరిగితే తెలంగాణ ప్రజలకు, తెలంగాణ ప్రాంతానికి ఉపయోగపడని తీరుంటే దాన్ని మానుకోవడం కూడా కరెక్టు. ఆ విధంగా తెలంగాణ ప్రజలకు, తెలంగాణ ప్రాంతానికి ఉపయోగపడాలి. రెండో విషయం మీరు ఏమన్నారు అంటే ఏదైతే మా పార్టీలో ఉన్న పెద్దల ఆస్తుల గురించి ఏదైతే చెప్పడం జరిగింది అంటే మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఏదైతే ఎన్నికల్లో కాంటెస్ట్ చేయడం జరిగిందో దాంట్లో ఆస్తులు చాలా కూడా క్లియర్గా చేయడం జరిగింది. అంటే అది ఒక్కటి ఒక్కటి కూడా మిస్ అయితే కూడా ఎక్కడ కూడా మిస్ కానికే వీలే లేదు, ఆ విధంగా ఉంటుంది. రెండోది అందరి ఆస్తులు కూడా ప్రకటించడం, పార్టీ ఆస్తులు పార్టీ సమావేశ ప్లీనర్ల లోపల బ్రహ్మాండంగా చేయడం జరిగింది. అందుకే నేను అంటున్నది ఏంటి అంటే ఎన్నికల లోపల అభూతాలు వాళ్ళు ప్రచారం చేయడం జరిగింది. ఈరోజు కూడా చూస్తున్నాం, ఏ ఏ శాఖను కూడా వాళ్ళు రివ్యూ చేస్తే ఆ శాఖలో ఏదో ఒకటి తీసేసి బయట సోషల్ మీడియా క్లిక్ చేస్తూ ఉన్నారు. ఆ విధంగా ఈ నాయకులను కానీ తెలంగాణ కొరకు ఏర్పడ్డ టీఆర్ఎస్ పార్టీని కానీ బదనాం చేయాలి, ఎక్కడికక్కడ ఆ విధంగా చేయాలనే కార్యక్రమం ఒక్కటే పెట్టుకున్నారు తప్ప ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, మనకు ప్రజలిచ్చిన ఏదైతే ప్రభుత్వాన్ని ఇవ్వడం జరిగిందో ప్రజలిచ్చిన అధికారాన్ని ప్రజల కొరకు ఉపయోగపడాలి, ప్రజల కొరకు అభివృద్ధి చేయాలనేది దానికి విస్మరించి జరుగుతున్న దానికి మనం ఒక్కటే మనం ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉంది. అంటే ఎడ్యుకేటెడ్స్గా అందరూ కూడా ఆలోచన చేయాలి. ఈరోజు మేధావులు అందరూ కూడా ఆలోచన చేస్తున్న పరిస్థితి ఉన్నది. ఎనిమిది నెలలకు ముందు ఇప్పటికి చూసుకుంటే చాలామంది కూడా ఆలోచన చేస్తున్న ఈ విషయాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఏది రియల్, ఏది అబద్ధాలు చెప్పడం జరిగింది, ఏది ఎక్కడెక్కడ లేనిపోని చెప్పడం జరిగింది, ఏ విధంగా చెప్పడం జరిగింది అనే దాన్ని చూస్తే ఇప్పుడు ఒకటే ఒకటి వాళ్ళు ఇచ్చిన నిరుద్యోగ భృతి అన్నారు ఒకటి, లేకుంటే అనేకమైన ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు ఇప్పుడు మహిళలు ఎందుకంటే మ్యారేజీలు అవుతూ ఉన్నాయి, మ్యారేజీలు అవుతుంటే వాళ్ళకు తులం బంగారం ఇస్తాం, మళ్ళీ డబ్బులు ఇస్తాం అన్నారు. అయితే తులం బంగారం ఇచ్చే ఇచ్చేటట్టు ఇస్తే కూడా ఈ డబ్బులు కూడా ఇస్తున్న పరిస్థితి లేదు. అవే చెక్కులు పాత చెక్కులు వంచుతున్న పరిస్థితి, పాత చెక్కులు బౌన్స్ అవుతున్న కూడా పరిస్థితి ఉన్నది. ఈ విధంగా మాయమాటలు చెప్పి రాంగ్ ప్రచారాలు ఇచ్చి టీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఆది నాయకులను కూడా ఆస్తులు సంపాదించుకున్నారని చెప్పి అనేకమైన రకరకాలుగా ప్రజలలో విషబీజాలు వాళ్ళు నాట ఏదైతే రావడం జరిగిందో ఆ తర్వాత జరిగిన ఎనిమిది నెలల లోపలనే వాటి తేటతెల్లం అయిపోయింది, అంతా కూడా తెలిసిపోయింది. ఇంకా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఇప్పటికైనా మేము అంటున్నది ఏంటంటే అభివృద్ధి జరగాలి, జరగాల్సిన అవసరం ఉన్నది. ఇంకా నాలుగు సంవత్సరాలైనా అభివృద్ధి చేయాలి, అభివృద్ధి జరగాలి అనేది మా ఆలోచన.